Repu karthika మాసంలో శుక్రవారం అయితే nagula chavithi కూడా. కార్తీక మాసంలో శుక్లపక్ష chavithi నాడు nagula chavithi పర్వదినంగా జరుపుకుంటారు. పురాణేతిహాసాల ప్రకారం నాగజాతికి ఒక విశిష్టమైనటువంటి స్థానం ఉంది. విష్ణుమూర్తి నాగులను తన శయ్యంగా మార్చుకొని మార్చుకున్నాడు. శివుడు నాగులను తన ఆభరణాలుగా చేసుకున్నాడు. విఘ్నేశ్వరుడు నాగులను తన యజ్ఞోపవితంగా చేసుకున్నాడు. ఎనభై లక్షల జీవరాశులలో ఒక జాతి నాగజాతి. ఈ జాతి గాలిని ఆహారంగా తీసుకొని బహుకాలం జీవిస్తుంది. నాగులు రజస్వభావంగా కలిగినవి. వాటికి క్రోధం ఎక్కువ. చూసి గాని చూడక గాని నాగుల తోక మీద కాలు వేస్తే వెంటనే అవి కాటు వేస్తాయి. అందువలన నాగులు అంటే విపరీతమైన భయం. విషభరితమైన నాగులను ఆరాధిస్తే వాటి వలన భయం ఉండదు అని ప్రజల విశ్వాసం. ఈ విశ్వాసమే నాగారాధనకు కారణమైందని విజ్ఞులు చెబుతున్నారు. అయితే nagula chavithi పూజ ఎలా చేసుకోవాలి అంటే, ప్రజలకు నాగులకు విడదీయరాని చెలిమి ఉంది. క్రూర ప్రాణి అయిన నాగులను ఆస్తులుగా భావించి పా పాటలు పాడుకుంటారు. అంతేకాదు వాటికి సలహాలు కూడా ఇస్తుంటారు, నైవేద్యంగా పెడతారు. నాగులు పుట్టలలో నివసిస్తాయి. కార్తీక శుద్ధ chavithi నాడు ఉదయాన్నే లేచి స్నానం ఆచరించి ఆ తరువాత పూజలకు సిద్ధం అవుతారు. నాగ ప్రతిమ లేదా గోడపై నాగ ఆకారాన్ని చిత్రీకరించి పూజిస్తారు. లేదా పుట్టమన్నిని తెచ్చి ఇంటి దగ్గర చిన్న పుట్టలా తయారు చేసి దానిలో పాలను పోసి ఎన్నో రకాల పూజలు చేస్తారు. ఆ తరువాత పుట్ట ఉన్న ప్రాంతానికి వెళతారు. పుట్టలో పాలు పోసి నాగులకు చలిమిడి, నువ్వుల ఉండలు నైవేద్యంగా పెడతారు. పుట్టమట్టిని కొంచెం తీసుకొని చెవులకు పెట్టుకుంటారు. ఆ మట్టిని పుట్ట బంగారం అని గొప్ప పేరుతో పిలుస్తారు. సాధారణంగా పుట్టలలో నాగులుంటాయని భావిస్తారు. పుట్టల అడుగులు బా బాణగా చాలా దూరం వరకు సొరంగ మార్గం ఉంటుంది. ఆ మార్గంలోనే నాగులు ఉంటాయని మహిళలు పుట్టలలో పాలను పోయటం వలన అక్కడ ప్రాంతాలలో చల్లగా మారిపోతుంది. ఆహారాన్ని అన్వేషించుకుంటూ అక్కడికి వచ్చిన ఎలుకలు అలానే కప్పలు నాగులకు ఆహారం అవుతాయి అని పెద్దల మాట. పూజ అయిపోయి ఇంటికి తిరిగి వచ్చిన తరువాత ఆ రోజంతా ఉపవాసం ఉంటారు. తరగని సంపద కావాలి అంటే, తరతరాలకి తరగని సంపద కావాలి అంటే తరగని కూరలు అంటే మనం ఏదైనా కొయ్యకుండా అలాంటి ఆహార పదార్థాలను వండుతూ ఉంటారు. అలానే స్వామికి నైవేద్యంగా చేసిన ప్రసాదాన్ని భుజించినట్లయితే స్వామి అనుగ్రహం వల్ల అనారోగ్య సంబంధిత బాధలు తొలగిపోతాయి. అలానే చెవికి సంబంధించిన దోషాలు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. నాగులలో అనంత వాసుకి, శేష పద్మనాభ, కదం పద్మనాభ, కదంబ కర్కోటక, అశ్వతార, ధృతరాష్ట్ర, శంఖపాల, కాళీయ, తక్షిక, పింగళయను పన్నెండు నాగుల ముఖ్యమైనవి. అలానే నెలకొక్కసారి ఈ పన్నెండు నాగులను అర్చించినట్లయితే అవి సంతృప్తిని చెందే జీవితాన్ని ఇస్తాయి. మానవులకు శుభ ఫలితాలను కలిగిస్తాయి. ఎటువంటి అరిష్టాలను జరగకుండా చూస్తాయి. వారి దగ్గరికి ఎలాంటి చెడు రాకుండా కాపాడుతాయి. అలానే భూమి, ఆకాశం, స్వర్గం, సూర్యకిరణం, అలానే సరోవరం, వాసుకి పీడ అలాంటివి అన్నీ తొలగిపోతాయి అని మన నమ్మకం. అంటే ఎటువంటి పీడల నుండైనా మమ్ములను సర్వదా కాపాడుగాక అటువంటి నాగులకు ప్రణామాలు అంటూ నాగులను ప్రార్థించాలి. నాగులు రైతులకు నేస్తాలు. అవి భూమి మీద సంచరించేటప్పుడు జలాశయములందు, పంట పొలాలయందు తిరుగుతూ ఉంటాయి. పంటలను నాశనం చేసే ఎలుకలను అలానే నాగులు తమ ఆహారంగా చేసుకుంటాయి. తమ పొలాలను సురక్షితంగా నాగులు కాపాడుతూ ఉంటాయి. శ్రేయస్సు కోసం మహిళలు పూజిస్తూ ఉంటారు. అలానే లింగ పురాణంలో కథ ఏమిటి అంటే నాగులు పుట్టక గురించి లింగ పురాణం యందు ఒక కథ ఉంది. ఈ కథననుసారంగా బ్రహ్మ సృష్టి చేయమని సంకల్పించుకొని మహాశివుడి అనుగ్రహం కోసం తపస్సు చేయసాగాడు. చాలా కాలం గడిచిపోయింది. శివుడి అనుగ్రహం లభించలేదు. బ్రహ్మదేవుడికి అంతులేని ఆగ్రహం కలిగింది. నేత్రాలు ఎర్రగా మారిపోయాయి. గట్టిగా కళ్ళు మూసుకునేటప్పటికీ కళ్ళ నుండి కన్నీరు కారి కింద పడింది. ఆ కన్నీటి బిందువులే నాగులుగా మారాయి. సంతానానికి సర్ప పూజకు సంబంధం ఉందని బ్రహ్మ పురాణంలో ఒక కథ ఉంది. అలానే పూర్వకాలంలో చంద్రవంశానికి చెందిన సురసేనుడు అను రాజు ఉండేవాడు. అతని రాజధాని ప్రతిష్ట పురాణం శ్రీమంతుడు శ్రీమంతుడు అని అయిన ఆ రాజు సంతానం కోసం తన సతితో కలిసి పూజలు చేయసాగాడు. వారి పూజలు ఫలించి సంతాన యోగం కలిగింది. ఇక nagula పంచమి చాలా విశిష్టమైనటువంటిది.
ఈ ఈ మాసంలో అంటే కార్తీక మాసంలో శుద్ధ chavithi రోజు వచ్చిన nagula పంచమికి ఎంతో విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. కార్తీక మాసం అంటేనే స్నానం, దానం, అలానే దీపం, జపం ఇవి ఉంటే కార్తీక మాసంలో ఎనలేని పుణ్యం అనేది కలుగుతుంది. ఎవరైనా దానం చేయాలి అనుకునేవారు కార్తీక మాసంలో నిరభ్యంతరంగా నిస్సందేహంగా దానం చేయవచ్చు. ఈ మాసంలో చేసిన చిన్న దానానికి అయినా ఎంతో ఫలితం కలుగుతుంది. ఈ మాసం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం, అలానే పరమశివునికి కూడా చాలా ఇష్టం. అలానే ఈ కార్తీక మాసంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించినా సరే ఎంతో మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే ఈ కార్తీక మాసంలో మరి ఈ nagula chavithi రోజు ఏ దీపాన్ని ఏ ఆకుపై వెలిగించాలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ దీపాన్ని రేపు శుక్రవారం పూట మీరు ఈ ఒక్క స్థానంలో వెలిగించండి చాలు, లక్ష్మీదేవి కటాక్షంతో ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అయితే ఆ ఆకు ఏమిటి అంటే, ముందుగా ఒక తమలపాకుని తీసుకోండి. దానికంటే ముందు ఒక విత్తడి, రాగి లేదా వెండి వంటి మూడు ప్లేట్లలో ఏదైనా ఒక ప్లేటుని తీసుకోండి. ఆ తరువాత ఆ ప్లేట్లో కొన్ని బియ్యాన్ని పొయ్యండి. ఆ బియ్యం పైన ఒక తమలపాకుని నీటిగా తుడిచేయండి. అంటే డస్ట్ వంటిది లేకుండా ముందు కడిగి పొడి క్లాతుతో తుడిచండి. ఆ తరువాత గంధం బొట్లను పెట్టి దానిపై కొంచెం రాళ్ల ఉప్పుని పోసి ఒక మట్టి ప్రమిదను పెట్టండి. అలా మట్టి ప్రమిదను పెట్టాక ఆ ప్రమిదలో మూడు లవంగాలు, మూడు యాలకులను వేయండి. ఆ తరువాత ఇంకొక ప్రమిదను పెట్టండి. అలా పెట్టి ఆ ప్రమిదలో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ పోసి రెండు వత్తులు ఒకటిగా చేసి ఆ వత్తుల యొక్క ముఖం అనేది ఉత్తరం వైపు ఉండే విధంగా చూసి ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ దీపాన్ని వెలిగించండి. అలా దీపాన్ని వెలిగించాక ఆ దీపంలో కొంచెం పచ్చ కర్పూరం పొడి ఉంటే పచ్చ కర్పూరం పొడిని వెయ్యండి. ఆ కర్పూరం పొడి కానీ లేకపోతే జవ్వారి పౌడర్ని వెయ్యండి సువాసన కోసం. ఇలా వేయటం వల్ల లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. అమ్మవారికి ఉత్తర స్థానం అన్నా, జవ్వారి పౌడర్ అన్నా, దొడ్డుప్పు అన్నా, బియ్యం అన్నా, లవంగాలు యాలకులు అన్నా ఎంతో ప్రీతికరం. రేపు శుక్రవారము nagula chavithi రోజున ఈ దీపాన్ని ఎవరు వెలిగించినా ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, లక్ష్మీదేవి అనుగ్రహం, శివుడి అనుగ్రహం కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.